తరగతి గదిలో శ్రద్ధ తగ్గిన విద్యార్థికి టీచర్ ఆసక్తికరమైన యాక్టివిటీ ఇచ్చారు. ఇది ఏ ర ఏ సిద్ధాంత ఆచరణ? ఆన్సర్ వచ్చేసి trial and error. Next second question, పరీక్ష భయం ఉన్న విద్యార్థికి రోజు చిన్న చిన్న టెస్టులు ఇవ్వడం ఏ సిద్ధాంతం? ఆన్సర్ వచ్చేసి A, conditioning. Next third question, కథలు చూపించి పిల్లలకు నీతి నేర్పడం ఏ పద్ధతి? ఆన్సర్ వచ్చేసి A, social learning. Next fourth question, ఆటల ద్వారా సంఖ్యలు నేర్పడం ఏ సిద్ధాంతానికి ఉదాహరణ? ఆన్సర్ వచ్చేసి ఏ, కార్యాచరణ సిద్ధాంతం. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, మంచి పని చేసినప్పుడు టీచర్ ప్రశంసించడం ఏ రిస్పోన్స్మెంట్? ఆన్సర్ వచ్చేసి B, positive. Next sixth question, చదువులో బలహీనమైన విద్యార్థికి వేరే పద్ధతి ఉపయోగించడం ఏ పద్ధతి? Answer A. Next seventh question, పిల్లలు టీవీలో చూసిన డ్యాన్సును అనుకరించడం ఏ సిద్ధాంతం? ఆన్సర్ వచ్చేసి A, social learning. Next eighth question, విషయాన్ని చిన్న చిన్న దశలుగా విడగొట్టి నేర్పడం ఏ పద్ధతి? ఆన్సర్ వచ్చేసి B, step by step learning. Next ninth question, పిల్లలకు తాము చేసిన తప్పును ఆలోచించమని చెప్పడం ఏ అభివృద్ధికి చెందినది? ఆన్సర్ వచ్చేసి question, table మీదే పని చేయాలి అనేది పిల్లలకు నిబంధనగా చెప్పడం ఏ సిద్ధాంతం?
Next tenth next tenth question.
ఆన్సర్ వచ్చేసి బి, ప్రవర్తన సిద్ధాంతం. లెవెంత్ క్వశ్చన్, కొత్త పాఠం చెప్పే ముందు పాట పాఠం గుర్తు చేయడం ఏ ప్రక్రియ? ఆన్సర్ వచ్చేసి సి. నెక్స్ట్ ట్వెల్త్ క్వశ్చన్, విద్యార్థి బలాలు గుర్తించి పనులు ఇవ్వడం ఏ సిద్ధాంతం? ఆన్సర్ వచ్చేసి మల్టిపుల్ ఇంటెలిజెన్సీ సిద్ధాంతం. Next thirteenth question, group activities ద్వారా పిల్లలకు కలిసి పనిచేయడం ఏ సిద్ధాంతం? ఆన్సర్ వచ్చేసి ఏ, వ్యక్తిగత విద్య. నెక్స్ట్ ఫోర్టీన్త్ క్వశ్చన్, భయపడే పిల్లలకు ప్రేమగా మాట్లాడి ధైర్యం కల్పించడం ఏ అభివృద్ధి? ఆన్సర్ ఏ, భావోద్వేగ అభివృద్ధి. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్, క్లిష్టమైన విషయాలను ఉదాహరణలతో చెప్పడం ఏ పద్ధతి? ఆన్సర్ వచ్చేసి C, step by step. Next sixteenth question, విద్యార్థి చేసిన పనికి వెంటనే స్పందించడం ఏ సిద్ధాంతం? సెవెంటీన్త్ క్వశ్చన్, బాలుడు హోంవర్క్ చేయకపోతే మొబైల్ తీసేస్తున్నప్పుడు అతడు హోంవర్క్ చేయడం ప్రారంభించాడు. ఇది ఏ రకం reinforcement? Next eighteenth question, teacher పాఠం చెప్పేటప్పుడు ఐదు నిమిషాలు విరామం ఇస్తే విద్యార్థులు మరింత శ్రద్ధగా వింటారు. ఇది ఏ సిద్ధాంతానికి అన్వయం? నెక్స్ట్, విద్యార్థులు పాఠం గుర్తుపెట్టుకోవడానికి మొదట చెప్పిన విషయాలు ఎక్కువగా జ్ఞాపకంలో ఉంటాయి. ఇది ఏ నిబంధనకు ఉదాహరణ? ఒక పిల్లవాడు సైకిల్ తొక్కడం నేర్చుకున్న తర్వాత స్కూటర్ నడపడం కూడా సులభమైంది. ఇది ఏ ట్రాన్స్ఫర్? ఆన్సర్ వచ్చేసి బి, పాజిటివ్ ట్రాన్స్ఫర్. తరగతిలో నెమ్మదిగా నేర్చుకున్న పిల్లలకు ఉదాహరణలు చూపించి క్రమంగా నేర్పితే అది ఏ రకం లెర్నింగ్?
ఆన్సర్ వచ్చేసి C step by step learning. ఒక విద్యార్థి తన టీచర్ను ఇష్టపడడం వల్ల ఆ టీచర్ సబ్జెక్ట్ను కూడా ఇష్టపడుతున్నాడు. ఇది ఏ ప్రభావం? నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు గురువు చెప్పినట్టు చేయడం మరియు అనుకరించడం ఏ సిద్ధాంతానికి సంబంధించినది? విద్యార్థికి క్లిష్టమైన పాఠాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించి నేర్పితే ఏ సూత్రం వర్తిస్తుంది? ఆన్సర్ వచ్చేసి సి పార్ట్ లెర్నింగ్. విద్యార్థులు చివరిగా వినిపించిన విషయాలను ఎక్కువగా గుర్తుపెట్టుకునే విధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యార్థి పాఠం చదివేటప్పుడు ఎక్కువ శబ్దం వలన దృష్టి మల్లుతున్నది. ఇది ఏ రకం డిస్ట్రాక్షన్? ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, సులభం నుండి క్లిష్టం వైపు బోధించండి అనేది ఏ బోధన సూత్రం? వచ్చేసి ఏ అవగాహన. నెక్స్ట్ క్వశ్చన్, చిన్నారులు బొమ్మలతో ఆడుతూ ఊహాశక్తిని పెంచుకోవడం ఏ రకమైన లెర్నింగ్? ఆన్సర్ వచ్చేసి ఏ ఇమాజినేటివ్. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి తరగతి ముందు మాట్లాడే ధైర్యం రాకపోవడం ఏ సమస్యకు ఉదాహరణ? ఆన్సర్ వచ్చేసి బి ఎమోషనల్ బ్లాక్. ఒక పిల్లవానికి ప్రశ్నలు ఇచ్చినప్పుడు వరుస క్రమంలో కాకుండా యాదృచ్ఛికంగా సమాధానం చెప్పడం ఏ జ్ఞాపక శక్తికి ఉదాహరణ? ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుంటా.